ఆయుర్వేద ఆరోగ్య చిట్కాలు 2 నిమిషాలు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చిన్న చిన్న అలవాట్లతోనే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఉదయం లేవగానే గోరువెచ్చని నీటిలో ఒక చెంచా తేనె వేసి తాగితే శరీరం తేలికగా ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జామ ఆకుల పొడి. జామ ఆకులను ఎండబెట్టి పొడి చేసి పళ్ళు తోముకుంటే దంత సమస్యలు తగ్గుతాయి. బెల్లం నీరు. వేసవిలో గోరువెచ్చని నీటిలో చిన్న ముక్క బెల్లం వేసి తాగితే రక్తహీనత తగ్గుతుంది, శక్తి పెరుగుతుంది. కరివేపాకు. కరివేపాకు జ్యూస్ లేదా పొడి తరచుగా తీసుకుంటే జుట్టు తెల్లబడటం తగ్గుతుంది, కంటి చూపు మెరుగవుతుంది. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలలో కొద్దిగా పసుపు వేసి తాగితే మంచి నిద్ర వస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే త్రిఫల పొడి గోరువెచ్చని నీటితో తీసుకుంటే మలబద్ధకం తగ్గుతుంది. ఇవి సాధారణమైన మన దైనందిన జీవితంలో పాటిస్తే శరీరం ఆరోగ్యంగా, మనసు ఉల్లాసంగా ఉంటుంది. మీకు ఏ ఆయుర్వేదం చిట్కా బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.